కణం నిర్మాణం, మనకు కణ సిద్ధాంతం గురించి నిన్న గమనించాము. అయితే ఈ కణంకు ఉండేటువంటి లక్షణాలు ఏంటి మనకు అనే దాన్ని మనం కొన్ని గమనిస్తే, కణం అనేదానికి ఒక మంచి అవగాహన తీసుకుంటే మనకు మీరు నైన్త్లో కానీ టెన్త్లో కానీ మీ స్కూళ్ళల్లో ఒకవేళ చూపించింటే చూసి ఉండవచ్చు, లేకపోతే లేదు, కొందరు చెప్పవచ్చు, కొందరు చెప్పకపోవచ్చు. కానీ అక్కడే మీరు ఈ విషయాలు తెలుసుకొని ఉండాలి. ఇది ఉల్లి పొరను కానీ లేదా మనిషి చెంప భాగంలో ఉండేటువంటి ఒక కణం కానీ మీరు పరిశీలించి ఉండవచ్చు. ఒకవేళ పరిశీలించకపోయినా ఇప్పుడు గమనించండి, పరిశీలిస్తే ఇది ఉల్లి పొర అనేటువంటిది మనకు వృక్ష కణం కాబట్టి ఆ వృక్ష కణం లోపల మనకు కణాన్ని ఆవరించి కణ కవచము అనేటువంటిది విస్తరించి ఉంటుంది. ఇది కణ కవచం. కణ కవచము లోపల పలుచని పొర ఒకటి విస్తరించి ఉంటుంది. దాన్ని మనం కణ పొర లేదా ప్లాస్మా త్వచం అని కూడా మనం పిలుస్తాం. జంతువుల్లో అయితే మనకు కణ త్వచం లేదా కణ పొర అనేటువంటిది సన్నని పలుచని పొర అనేటువంటిది విస్తరించి ఉంటుంది. కానీ మనకు జంతు లోపల మానవ మనిషి చెంప భాగంలో ఉండేటువంటి కణాల లోపల మీరు గమనిస్తే అక్కడ లేదా ఇతర జంతువుల లోపల అన్నింటిలో కూడా కణాన్ని ఆవరించి ఒక కణ త్వచం లేదా కణ పొర మాత్రమే ఉంటుంది. కణ కవచము అనేటువంటిది విస్తరించి ఉండదు. ఇక ఈ కణంలో ఉండేటువంటి అంశాల్ని మనం పరిశీలిస్తే మధ్యలో వృక్ష కణం కానీ అది జంతు కణం కానీ కణం లోపల ఒక పెద్దదిగా విస్తరించినటువంటి కణాంగము కేంద్రకం మనకు కనిపిస్తుంది. ఆ కేంద్రకం లోపల క్రోమోజోములు, ఆ క్రోమోజోముల లోపల డిఎన్ఏ అనేటువంటిది ఒక జన్యు పదార్థం. డిఎన్ఏ అనేటువంటిది జన్యు పదార్థం. కేంద్రకము, కేంద్రకం లోపల క్రోమోజోములు, క్రోమోజోముల లోపల డిఎన్ఏ అనేటువంటిది విస్తరించి ఉంటుంది. అది వృక్షకణమైనా కానీ జంతు కణమైనా కానీ సాధారణంగా కేంద్రకంలో ఉండేటువంటి అంశాలు. ఇంకా వీటితో పాటుగా మనకు కణాన్ని ఆవరించి పొర ఉందా లేదా అనే దాన్ని బట్టి కణాన్ని మనకు రెండు రకాలుగా మనం చెప్పుకుంటాం. ఒకటి, కణాన్ని ఆవరించి పొర విస్తరించి ఉంది అంటే దాన్ని మనం నిజ కేంద్రక కణము అంటాం. ఒకవేళ కేంద్రకం చుట్టూ కేంద్రకం చుట్టూ త్వచం ఆవరించబడి ఉంటే దాన్ని అలాంటి కణాన్ని నిజ కేంద్రక కణము అంటాం. అంటే కేంద్రకం చుట్టూ త్వచం ఆవరించబడకుండా మనకు ఏది కేంద్రకంలో ఉండేటువంటి క్రోమోజోమ్లు మరియు డిఎన్ఏ అనేటువంటిది మనకు స్వేచ్ఛగా వాటి చుట్టూ త్వచం లేకుండా మనకు మధ్యస్థంగా విస్తరించి ఉంటే అలాంటి కణాలను కేంద్రక పూర్వ కణాలు అంటాం. అలాంటి జీవుల్ని కేంద్రక పూర్వజీవులు అంటాం. నిజ కేంద్రక కణం, కేంద్రక పూర్వజీవుల యొక్క కణం. చూడండి, నిజ కేంద్రక కణంలో అయితే అంటే కేంద్రకం చుట్టూ త్వచం ఆవరించబడినటువంటి కణాల్లో అయితే సాధారణంగా అంతర్జీవ ద్రవ్యజాలం, ఎండోప్లాస్మిక్ రెటిక్యులం, ఇంకా గాల్జీ సంక్లిష్టం, లైసోజోమ్స్, ఇంకా మైటోకాండ్రియా, ఇంకా ప్లాస్టిడ్స్. వృక్షాల్లో అయితే ఇవి జంతువుల్లో ఉండవు, ప్లాస్టిడ్స్ అనేటువంటి మొక్కల్లో మాత్రమే ఉంటాయి. అదే ఇంకా ఇతర సూక్ష్మజీవులు, ఇంకా రిక్తిక అనేటువంటిది మనకు సాధారణంగా విస్తరించి ఉండేటువంటి కణాంగాలు. ఇది కణ ద్రవ్యంలో కేంద్రకంతో పాటుగా నిజ కేంద్రక జీవుల లోపల ఈ కణాంగాలు విస్తరించి ఉంటాయి. అదే మనకు జంతు కణాల్లో ప్రత్యేకంగా ఇది ప్లాస్టిడ్స్ ఉండవు, కానీ సెంట్రియోల్ అనేటువంటి కణాంగం ప్రత్యేకమైనటువంటి త్వచాన్ని ఆవరించ త్వచ రహితమైనటువంటి కణాంగము సెంట్రియోల్ అంటాం. ఇవన్నీ కూడా త్వచయుత కణాలు. ఇది అంతర్జీవ ద్రవ్యజాలం కానీ, గాల్జీ సంక్లిష్టం కానీ, లైసోజోమ్ కానీ, మైటోకాండ్రియా కానీ, ఇతర రిక్తిక కానీ. ముఖ్యంగా రిక్తిక కూడా మనకు ఈ జంతు కణాల్లో ఎక్కువగా విస్తరించి ఉండదు. రిక్తిక ఉండడం అనేటువంటిది వృక్ష కణాల లోపల రిక్తిక కానీ ప్లాస్టిక్ కానీ ఉండడం ప్రత్యేకత. జంతు కణాల లోపల సెంట్రియోల్ అనేటువంటి ఒక ప్రత్యేక త్వచ రహితమైనటువంటి కణాంగం అనేటువంటిది విస్తరించి ఉంటుంది, అది సెంట్రియోల్ అనేటువంటిది. ఇక కేంద్రక పూర్వజీవుల్లో అయితే ఇలాంటి కణాంగాలు ఏవి కూడా విస్తరించి ఉండవు. కేంద్రక పూర్వజీవుల్లో కేంద్రకం మాత్రమే ఉంటుంది. ఎక్కడైనా ఉంటే మనకు త్వచ రహితమైనటువంటి కణాంగమైనటువంటి రైబోజోములు మాత్రమే విస్తరించి ఉంటాయి. అంటే కేంద్రకము తర్వాత రైబోజోమ్స్, రైబోజోమ్స్ కూడా సెంట్రియోల్ల మాదిరిగా మనకు త్వచ రహితమైనటువంటి కణాంగాలు. ఇది నిజ కేంద్ర కణాల్లో కూడా రైబోజోమ్స్ అనేటువంటి విస్తరించి ఉంటాయి. కానీ కేంద్రక పూర్వజీవుల్లో కేంద్రకము ఇంకా తర్వాత రైబోజోమ్స్ మాత్రం ఉంటాయి. ఇతర కణాంగాలు అనేటువంటి విస్తరించి ఉండవు.
ఇకపోతే వాటి యొక్క పరిమాణము, వాటి యొక్క ఆకారాలు అనేటువంటి వాటి విధుల్ని బట్టి భిన్నంగా మనకు కనిపిస్తాయి. వాటి యొక్క పరిమాణాలు గమనిస్తాయి. ఇవి గుర్తు పెట్టుకోవాలి. ఎక్కడన్నా మనకి ఎంట్రన్స్లో మనకు సిలబస్ లోపల ఇవి మెన్షన్ చేశాడు కాబట్టి ఖచ్చితంగా ఎక్కడన్నా అడిగే అవకాశం ఉంటుంది. మానవుని యొక్క రక్త కణాల లోపల మానవ రక్త కణాలు ఇంచుమించుగా ఏంది సెవెన్ పాయింట్ జీరో మైక్రోమీటర్స్ వ్యాసాన్ని కలిగి ఉంటాయి. అదే రకంగా మైకోప్లాస్మా అనే దాన్ని గమనిస్తే అతి చిన్న కణం ఏదంటే మైకోప్లాస్మా కణం. ఈ మైకోప్లాస్మా కణం మనకు జీరో పాయింట్ త్రీ మైక్రోమీటర్స్ పొడవుని కలిగి ఉంటుంది. ఇంకా కొన్ని బ్యాక్టీరియాలు గమనిస్తే మూడు నుంచి ఐదు మైక్రోమీటర్ల పొడవును కలిగి ఉంటాయి. ఇంకా అతి పెద్ద అతి పెద్ద విడి కణం గాను మనకు అన్ నిప్పుకోడి అండాన్ని మనం చెప్పుకుంటాం. నిప్పుకోడి అండం అనేటువంటిది అతి పెద్ద విడిగా ఉండేటువంటి కణంగా మనం చెప్పుకుంటాం. అంటే ఒక కణము విడిగా ఉన్నటువంటి అతి పెద్ద కణం ఏదంటే నిప్పుకోడి అండము అని చెప్పుకుంటాం. ఇంకా అంతేకాకుండా వాటి యొక్క ఆకారాలు మనకు జంతు కణాల లోపల కనిపిస్తే నాడీ కణం అనేటువంటిది అతి పొడవుగా విస్తరించి ఉంటుంది. దాంతోపాటుగా కొన్ని చక్రీయంగా లేదా బహుభుజి ఆకారం లోపల లేదా స్తంభాకారంగా, అంటే భిన్నమైనటువంటి ఆకారాల లోపల కణాల యొక్క నిర్మాణాలు స్తూపాకారంగా లేదా స్తంభాకారంగా లేదా గోళాకారంగా, అండాకారంగా, అంటే వాటి యొక్క అవసరాన్ని బట్టి, అవి ఉండేటువంటి స్థానాన్ని బట్టి, అవి చేసేటువంటి విధుల్ని బట్టి వాటి యొక్క ఆకారాలు అనేటువంటి భిన్నమైనటువంటి ఆకారాలను మనం గమనిస్తాం. ఇక నెక్స్ట్ క్లాస్ లోపల కేంద్రక పూర్వజీవులు, నిజ కేంద్రక జీవుల యొక్క కణ నిర్మాణం చూద్దాం.